హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే మన పగారియా సరికొత్తగా వచ్చిందనమాట, ఎక్కువ పికప్తో. అయితే ఇప్పటి వరకు డీజిల్ ఆటోలో ప్రయాణిస్తున్నారు కదా, ఇప్పటి నుంచి మారండి. శుభ పగారియా నుంచి సరికొత్త అప్పి ఈ సిటీ అల్ట్రా అనమాట. జీరో మెయింటెనెన్స్, ఎక్కువ ఆదాయం, నమ్మకమైన రేంజ్ అనమాట. అయితే దీనికి చాలా మెయింటెనెన్స్ అయితే చాలా బాగా ఇచ్చాడని చెప్పడం అనేది జరుగుతుంది. దీని కెపాసిటీ కూడా పెంచడం అనేది జరుగుతుంది అని చెప్పాడు. అయితే దీనికి LFP battery battery technology అంట, మరింత పవరు మరింత లైఫ్ అన్నమాట. క్వీన్ చార్జర్ అయితే 3 గంటల 45 నిమిషాలకైతే ఫుల్ ఛార్జింగ్ అని అయితే అయిపోతుందని చెప్పడం జరుగుతుంది. మంచి రేంజ్లో అయితే మనకి ఒక రేంజ్లో ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అయితే 200 కిలోమీటర్ల నిజమైన మైలేజ్, 56 kmpl స్పీడ్తో రోజంతా ట్రిప్స్ అంట. అగ్రగామి వారంటీ, తర్వాత 2200 సైకిల్, 5 సంవత్సరాల 2,25,000 కిలోమీటర్ల పూర్తి ఆత్మవిశ్వాసంతో నమ్మకమైన మైలేజ్ అన్నమాట. దీని మెయింటెనెన్స్ అయితే చాలా, ఇది చెప్పడం అయితే చాలా బాగా చెప్తున్నాడు. అయితే ఇది మనం కూడా చెక్ చేయాల్సి ఉంటుంది. అయితే ఎక్కువ ఎత్తైన ఫ్లైఓవర్లు కానీ కొండ ప్రాంతాలు కానీ చాలా బాగా మెయింటెనెన్స్ అవుతుంది అంటున్నారు. తర్వాత దీనికి అదనంగా అయితే 4G technology trap మనకి ట్రాప్ చేసుకోవడానికి దీనికి మీటర్ అనేది ఇవ్వడం అనేది జరిగిందని చెప్పడం జరుగుతుంది. అయితే మన వెహికల్ ఎక్కడికి వెళ్ళినా ఎంత తిరిగింది ఏంటనేది మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పడం జరుగుతుంది. అయితే చూడండి, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. వెహికల్ కూడా చాలా. అయితే ఇప్పుడు వచ్చే ఎలక్ట్రికల్ వెహికల్ అయితే మనకి 6 అవర్స్ అనేది పడుతుంది. అది ఇప్పుడైతే మనకి అది తగ్గించారు, 3 గంటల 45 నిమిషాలకైతే అయిపోద్దని చెప్తున్నారు. Okay, see you tomorrow, bye friends.